మునగాకు కారం పొడి ఎన్నో పోషక విలువలున్న మునగాకు కారం పొడి తయారీ విధానం చూద్దాం. ఇది ఇడ్లీలకు, దోశలకు, వేడివేడి రైస్లకు, అన్నిట్లకు పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక నాలుగు గంటల దాకా ఆరింది. ప్యాన్ గడుపుకేసి కరివేపాకు ఒక కప్పు, ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక టేబుల్ స్పూను పచ్చెనగపప్పు వేసుకొని చిన్న మంటనే పెట్టుకొని ఫ్రై చేస్తే చేసుకోవాలి. ఎందుకంటే లోపల వరకు మంచిగా వేగాలి. వేగితేనే అప్పుడే మునగాకు కారం పొడి మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చెనగపప్పు కూడా ఒక రెండు నిమిషాలు వేగినాక ఒక టేబుల్ స్పూను మినపగుండ్లు, మినపగుండ్లు కూడా సగం వేగినాక ఒక నాలుగు టేబుల్ స్పూన్లని ధనియాలు, ఒక రెండు టేబుల్ స్పూన్లని అవిసె గింజలు. ఈ అవిసె గింజలల్లో కూడా మంచి పోషక విలువలు కూడా ఉన్నాయి కదండి. ఒమేగా త్రీ ఇట్లా సపరేట్గా చేస్తే అది ఎవరు తినరు. ఇట్లా కలిపేసేస్తే ఎవరు గుర్తు కూడా పట్టకుండా తినేస్తారు. ఒక స్పూను జీలకర్ర, టేబుల్ స్పూన్ అంత. ఇవన్నీ చిన్న మంట మీదనే మంచిగా వేగినాయి కదా. ఇప్పుడు వేగినాయి అన్నీ ఒక గిన్నెలకు తీసేసుకుందాం. ఇట్లా ఇవన్నీ గిన్నెలకు తీసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇది ఒక ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక ఇరవై వరకు ఉంటాయి ఎండుమిర్చి గింజలతో, గింజలు మంచిగా వేగడానికని నడిమికి ఇచ్చుకొని వేసుకుంటున్నాం. ఇవి కారం ఎక్కువనే ఉన్నాయండి, అందుకు ఈ కప్పుతో ఇక్కడ వరకు తీసుకున్నా, కొంచెం తక్కువ ఒక కప్పు. ఈ విత్తనాలు కూడా ఈ పచ్చడికి మంచి, ఈ కార కారపొడికి విత్తనాలు కూడా మంచిగా వేగితేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇవి మూడు వందల అరవై ఐదు రోగాలకు మంచిదటండి మునగాకు.
ఈ ఎండుమిర్చి కూడా వేగింది కదా, ఇవి కూడా ఇదే గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలకు మళ్ళీ ఒక స్పూన్ నూనె వేసుకొని మునగాకు, నాకు ఈ కప్పుతో ఫస్ట్ రెండు కప్పులు తీసుకున్న తర్వాత ఇంకా రెండు కప్పులు కూడా వేసుకుని మొత్తం నాలుగు కప్పుల మునగాకు అయింది. ఇంకో కప్పు కరివేపాకు. కడాయి పెద్దగానే ఉంది కదా, అందుకు అన్నీ ఒకటేసారి వేసేసుకున్నాం. ఈ శనగాకు, ఈ మునగాకు కరివేపాకు మంచిగా వేగింది, క్రిస్పీగా అయింది కదా. ఇప్పుడు ఫ్యాన్ గడుపు పెట్టి చల్లగా చేసినాక మిక్సీ పట్టుకుందాం. ఇంకా ఇట్లా బాగా క్రిస్పీగా వచ్చింది. ఇప్పుడు ఫ్యాన్ గడుపుకు పెడితే మొత్తము క్రిస్పీగా అవుతుంది. ఇప్పుడు వేడి మీద ఉంది కదా, ఇప్పుడు ఫ్యాన్ గడుపు పెడదాం. ఇప్పుడు ఈ చల్లగైన ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఫ్రై చేసుకున్న మునగాకు కరివేపాకు వేసేసుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లంతా కల్లుప్పు వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇందులో ఉన్న నీరంతా పోయేటట్టు. వేయించుకున్న కల్లుప్పు ఈ మిక్సీ జార్లోకి తీసుకొని ఇది ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడే ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే కూడా, కారమైన ఉప్పు అయినా తక్కువ ఉంటే ఏదన్నా తక్కువ ఉంటే వేసేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇరవై వెల్లిపాయలు అనుకుంటాయి. ఇవి ఇప్పుడు పలసిచ్చుకుంటే ఒక రెండు సార్లు తిప్పుకుంటే సరిపోతుంది. పసుపు ఒక పావు స్పూన్ అంత. మంచిగా రెడీ అయిపోయింది మునగాకు కారం పొడి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.